హాయ్ అండి. పిల్లలు వయసులో ఉన్నప్పుడు ప్రేమించుకుంటారు. ముందు ఫ్రెండ్షిప్తో మొదలవుతుంది ఆ ప్రేమ, తర్వాత ప్రేమ అవుతుంది, తర్వాత ప్రేమ అనుకుంటారు, తర్వాత అటు ఇటు వెళ్తూ ఉంటారు, రెస్టారెంట్లు కానీ సినిమాలు కానీ అటని ఇటని. మొత్తానికి ఇవాళ రేపు చాలా ఫాస్ట్గానే ఉంది జనరేషన్ చూడబోతే మా జనరేషన్తో పోలిస్తే. అయితేనండి ఇవాళ ఫ్యాషన్ ఏంటంటే డేటింగు. మేము డేటింగ్ చేసుకున్నాము, మేము డేటింగ్ చేసుకున్నాము అని అంటున్నారు. సరే, డేటింగ్ అంటే దానిలో చాలా రకాలుగా అర్థాలు ఉంటాయి. ఎక్కడైనా ఐసోలేటెడ్ ప్లేస్కి వెళ్ళొచ్చు, లేకపోతే బీచ్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఈ పబ్కి వెళ్ళిపోవచ్చు, ఇట్లా రకరకాల ప్లేసులకి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది ఇంకా కొన్ని కొన్ని చోట్ల కూడా వెళ్ళిపోతూ ఉంటారు. నిజంగా ఈ డేటింగ్ అనేది ఏంటి? నిజంగా ఇదేమన్నా లవ్ అంటే లవ్ కాదండి, ఇది ఇన్ఫాచ్యుయేషనే అంటా నేను. కాబట్టి ఏంటంటే నిజంగా డేటింగ్ అనేవాళ్ళంటే ఎక్కడో ఐసోలేటెడ్ ప్లేసులకు వెళ్ళి ఎక్కడెక్కడో మూలన ఎవరు మనుషులు లేని చోట ఉండి ప్రేమించుకోవటం కాదండి. ముందు ఏదో ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుని ఒకళ్ళనొకళ్ళు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత అప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్పాలి. వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళని కన్విన్స్ చేస్తే ఓకే, లేదు అంటే తర్వాత వీళ్ళ నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. కానీ ఏంటంటే కేవలం డేటింగ్ చేసుకున్నంత మాత్రాన అదేదో లవ్ అనుకుని అదే చాలా పెద్ద అమర ప్రేమ అని అనుకుంటే మాత్రం పొరపాటు, అక్కడే పప్పులో కాలేసినట్టు అర్థం అండి. కాబట్టి ఏంటంటే డేటింగ్కి లవ్వింగ్కి చాలా తేడా ఉంది. కాబట్టి ప్రతి లవ్ డేటింగ్ చేసుకునే వాళ్ళు లవ్ చేసుకోరు, ప్రతి లవ్ చేసుకునే వాళ్ళు కూడా డేటింగ్లోకి వెళ్ళాలి అనేది ఏమీ గ్యారంటీ లేదు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.